గాంధీని మహాత్ముడని, జాతిపిత అని పిలుచుకుంటాం. అక్టోబర్ 2న ఆయన జయంతిని జరుపుతాం. కానీ గాంధీని గ్రామదేవతగా కొలిచే సాంప్రదాయం ఉన్న ఊరి కథ మీకు తెలుసా? ఎస్, గాంధీని ఇక్కడ గాంధమ్మ అనే పేరుతో గ్రామదేవతను కొలిచినట్లు కొలుస్తారు. అంతేకాదు ఏటా ఓసారి గాంధమ్మ జాతర కూడా చేస్తారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేదారిపురంలో జరిగే ఉత్సవం ఇది. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో ఉండే ఈ ఊరిలో జరిగే గాంధమ్మ జాతరే ఈ ప్రాంతానికి ప్రత్యేకతను తీసుకువచ్చింది. గ్రామదేవత ఉత్సవం అంటే జంతు బలులు లేకుండా ఉండదు. అలాంటిది గాంధీ మహాత్ముడిని కేదారిపురం గ్రామస్తులు కులదేవుడు గ్రామదేవత రూపంలో కొలుస్తున్న ప్రాణ నష్టం లేకుండా నెయ్యిలతో చేసే పెద్ద పెద్ద సైజు ముద్దలను తయారు చేసి పూజిస్తారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ పల్లెలో ఈ జాతర జరుగుతోంది. ఏటా ఆషాఢమాసం ముగుస్తుందనగా వచ్చే గురువారం రోజున ఈ గాంధీ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. పంటలు బాగా పండాలని కోరుకుంటూ మొక్కులు చెల్లించుకుంటారు. హింసను ప్రేరేపించకూడదన్న గాంధీ సిద్ధాంతాన్ని ఆచరిస్తామని ప్రమాణం చేయడం ఈ జాతరలో విశేషం. కోలాటాలు, భజనలతో ఓ రేంజ్లో గ్రామస్తులు సందడి చేస్తారు.